సార్, ఇప్పుడు చూసుకుంటే ఉగ్రదాడికి సంబంధించి భారత్కి మేము ఉన్నామంటూ మోదీకి పుతిన్ గారు ఫోన్ చేసినట్టు తెలుస్తుంది. సో ఏమంటారు సార్? అంటే రష్యా ఇప్పుడు భారత్కి సపోర్ట్ గా ఉంటుందని చెప్పొచ్చు అంటారా?
నో, సి, ఇది ఏదైతే ఇన్సిడెంట్ ఉందో ఇప్పుడు ఇది రెండు దేశాల మధ్య ఉన్న ఇన్సిడెంట్ అండి, right?
Sir.
And Putin, see, India has been doing a lot of diplomatic interactions. అన్ని దేశాలకు కాల్ చేసింది, అగ్రరాజ్యాలకు కాల్ చేసింది, వాళ్ళకి బ్రీఫింగ్ కూడా ఇవ్వడం జరిగింది.
Yes.
సో అండ్ వ్యాపార పరంగా రష్యాకి పాకిస్తాన్ కి ఇవాళ కొన్ని సంబంధాలు ఉన్నాయి.
Okay.
So ఇదంతా మీరు బ్యాక్గ్రౌండ్ లో పెట్టుకొని చూస్తే మన ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో రష్యాతోని, యుక్రెయిన్ వార్ పరంగా కూడా మనం రష్యాకి చాలా సపోర్ట్ చేసాము. అంతకు ముందు కూడా ఇండిపెండెన్స్ నుంచి ఇప్పటి వరకు కూడా రష్యాతో మనకు ఎన్నడూ కూడా సత్సంబంధాలు ఉన్నాయి. అండ్ ఈ యుద్ధం ఏదైతే ఇప్పుడు జరగబోతోందో, జరుగుతుందో ఇది నాకు తెలీదు, కానీ జరిగితే మాత్రం రష్యా ప్రత్యక్షంగా మనకు సపోర్ట్ ఇవ్వకపోవచ్చు, కానీ పరోక్షంగా మాత్రం నైతికంగా మాత్రం మనతో తప్పకుండా ఉంటుంది రష్యా.
ఓకే. సార్, చూసుకుంటే బార్డర్ లో ఒక వార్ జరుగుతుంది అంటే ఆ సినారియో మొత్తం చూస్తే వార్ జరుగుతుందనే చెప్పొచ్చు. అలాగే ఇవాళ ప్రధాని మోదీ గారు రష్యా టూర్ ని కూడా రద్దు చేసుకొని ఆయన త్రివిధ దళాలతో భేటీ కూడా అయ్యారు. సో దీని ప్రకారంగా చూసుకుంటే డేట్ పరంగా కానివ్వండి, టైం పరంగా కానివ్వండి, ఒక యుద్ధానికి డెడ్ లైన్ పెట్టారని చెప్పొచ్చు అంటారా?
సి,
సార్.
మన ప్రజలకు అందరికీ తెలవాల్సింది ఏంటంటే యుద్ధం ఆల్రెడీ మొదలైంది.
ఓకే.
ఎక్సెప్ట్ that భౌతికం అనే యుద్ధం, ఫిజికల్ గా కన్వెన్షనల్ ఫోర్సెస్ లో ఎంటర్ చేసే ఆ యుద్ధ రీతి నీతి ఏమైతే ఉంటుందో అది కాకుండా మనం వాళ్ళని ఒక మల్టీ డైమెన్షనల్ గా, అంటే తెలుగులో చెప్పుకోవాలంటే అష్ట దిగ్బంధం అంటారు.
అవును.
సో అలా మనం చేస్తూ వచ్చాము. ఒకవైపు ఇండస్ వాటర్ ట్రీటీ క్యాన్సిల్ చేసే పొజిషనింగ్ ఏదైతే తీసుకున్నామో అది నంబర్ 1.
ఓకే.
నంబర్ 2, దౌత్యపరంగా డిప్లొమాటిక్ పరంగా మనం వాళ్ళని గ్లోబల్ గా ఐసోలేట్ చేసాము, ఇది రెండోది. మూడోది, ఏదైతే పాకిస్తాన్ పౌరులు మన దగ్గర ఎక్స్టెండెడ్ వీసాతో ఉన్నారో వాళ్ళని తిరిగి పంపించడం, మన ట్రేడ్ ఏదైతే వాళ్ళతో ఉందో ఇది క్యాన్సిల్ చేయడం, దాని తర్వాత ఏరోస్పేస్ ని క్లోజ్ చేయడం, ఐఎంఎఫ్ లో వాళ్ళ మీద ఒక ప్రెషర్ తేవడము, ఇవన్నీ these are all steps towards silent aggression by India, right?
ఓకే. okay. Okay.
And దీంతో ఇంకోటి, దీంతో ఇంపాక్ట్ ఆల్రెడీ 2-3 విధాల వచ్చింది మనకి. ఒకటి, Indus water treaty ఎప్పుడైతే క్యాన్సిల్ చేశామో దాని ఇంపాక్ట్ ఏదైతే ఉందో వాళ్ళ ఆర్థిక వ్యవస్థ పైన దాని ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది.
Sir.
కాబట్టి మీరు గమనించారో లేదో, వాళ్ళ ట్రేడ్ ఇండెక్స్ ఏదైతే ఉంటుందో, మన సెన్సెక్స్, నిఫ్టీ లాగా వాళ్ళ trade index has fallen significantly, almost 6,000 points. And వాళ్ళ bond rates, Pakistan government bond rates has fallen again by about 4 percentage points.
Okay.
4 percentage points వాళ్ళ గవర్నమెంట్ బాండ్స్ పడితే వాళ్ళకు ఇంటర్నేషనల్ గా గవర్నమెంట్ సెక్యూరిటీస్ ఇచ్చి డబ్బు తెచ్చుకోవడం కష్టం అవుతుంది. సో వాళ్ళని ఆర్థికంగా కూడా మనం టైట్ చేసాం. సో యుద్ధము ఆల్రెడీ మొదలైంది. బాకీ బచావా దేఖో అంటే ట్రైలర్ ఆల్రెడీ మొదలైంది and main thing will start. That's what I would say.
Okay. Okay. So ఇప్పుడు చూసుకుంటే అంటే భారత్ అయితే రష్యా సపోర్ట్ ఇస్తుంది. సో ఇదే క్రమంలో పాక్ కి కూడా ఇంకో దేశం కూడా సపోర్ట్ ఇస్తున్నట్టు తెలుస్తుంది మామూలుగా. సో చైనా మరి అంటే వార్ కి సంబంధించి ఆయుధాలు కానివ్వండి, ఇంకేమైనా పరిణామాలు కానివ్వండి, అవన్నీ సప్లై చేయడానికి రెడీ అవుతుందంటారా పాకిస్తాన్ కి?
Oh yes, Pakistan ఎన్నడూ కూడా ఒక పెద్ద దేశం సాన్నిహిత్యం అండ్ ఫ్రెండ్షిప్ లేకుండా ఎప్పుడూ కూడా అడ్వెంచర్ కి తలపడలేదు. అండ్ ఈ వ్యూవర్స్ అందరికీ తెలవాల్సింది ఏంటంటే, పాకిస్తాన్ తమకు తాము పబ్లిక్ గా మేము ఇస్లామిక్ దేశం, మేము ఒక పాకిస్తాన్, పాక్ అంటే ప్యూర్, రైట్, మేము పాక్ అని చెప్పుకుంటూ వస్తారు. కానీ నిజం చెప్పాలంటే ఎవరు డబ్బులు ఇస్తే ఆ పడకలో ఎక్కే దేశం పాకిస్తాన్.
ఓకే.
గత 40 సంవత్సరాలుగా అమెరికా వాళ్ళకి డబ్బులు ఇచ్చింది. అండ్ ఆ డబ్బుల్ని చూస్తూ వాళ్ళు ఇస్లాంని అడ్డు పెట్టుకొని జిహాద్ అనే వ్యవస్థను తయారు చేసి పక్క రాజ్యమైన ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు అల్లకల్లోలం చేశారు. వజీరిస్తాన్ లో ఉన్న ముస్లిమ్స్ ని వాళ్ళు హతమార్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు బలూచిస్తాన్ లో ఏదైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళని హతమారుస్తున్నారు. So Pakistan is not a country which safeguards the interest of Muslims. It just uses Islam డబ్బులు తీసుకొని.
Okay. Okay.
And ఇవాళ రష్యా అమెరికా మధ్యలో ఎప్పుడైతే ఒక కోల్డ్ వార్ ఫినిష్ అయిపోయిందో, ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎప్పుడైతే అమెరికా తమ సేనల్ని వెనక్కి తగ్గించుకున్నారో, అప్పటి నుంచి పాకిస్తాన్ కి అమెరికా వైపు నుంచి డబ్బులు వచ్చినాయి ఆగిపోయాయి. అండ్ ఈ తరుణంలోనే నేను చెప్పినట్టు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ పడకలో ఎక్కే దేశం పాకిస్తాన్ కాబట్టి ఇప్పుడు చైనా వాళ్ళకి డబ్బులు ఇస్తోంది సిపెక్ రూపంలో, బెల్ట్ రోడ్ ఇనిషియేటివ్ రూపంలో, గ్వాదర్ పోర్ట్ రూపంలో, అండ్ టు డీస్టెబిలైజ్. అంటే అమెరికా ఆఫ్ఘనిస్తాన్ ని డీస్టెబిలైజేషన్ చేయడానికి డబ్బులు ఇస్తే, భారత భూభాగాన్ని డీస్టెబిలైజ్ చేయడానికి ఇప్పుడు చైనా డబ్బులు ఇస్తుంది. సో China ప్రోద్బలం లేకపోతే అసలు పాకిస్తాన్ ఇంత దురాఘాతానికి ఒడగట్టే ధైర్య సాహసాలు ఉన్న దేశం కాదది.
Okay. ఓకే.
సో చైనా ప్రత్యక్షంగా ఏం చేసినా కానీ పరోక్షంగా తప్పకుండా పాకిస్తాన్ కి యుద్ధ సామాగ్రి కానీ, ఆర్థిక సహాయం కానీ, అండ్ కమ్యూనికేషన్ వ్యవస్థ కానివ్వండి, ఇంటెలిజెన్స్ రూపంలో కానివ్వండి, ఈ అన్ని రూపాలలో కూడా చైనా తప్పకుండా పాకిస్తాన్ కి ఈ సమయంలో 100% సహాయం అందిస్తుంది.
ఓకే.
అండ్ చైనా కాకుండా there is one more country, Turkey, which is also helping Pakistan. And వాళ్ళైతే ప్రత్యక్షంగానే చేస్తున్నారు. That is again because Turkey looks at itself. Erdogan ఎవరైతే ఉన్నారో ఆ దేశ అధ్యక్షుడు, ఆయన కూడా ఒక ఇస్లాం మతం పేరు చెప్పుకొని ఇస్లాం మత పరంగా ఆ దేశాన్ని ఏలుతున్నాడు. అండ్ పాకిస్తాన్ కి తుర్కీకి రెండిటికి ఒక సింక్రనైజ్డ్ కోఆర్డినేటెడ్ డ్రీమ్ ఉంది.
ఓకే.
ప్రపంచ వ్యాప్తంగా ఇస్లాం పరంగా మేమే ప్రపంచవ్యాప్తంగా లీడర్షిప్ ఇస్తాము అని. And based on that platform and perception of thought,
Sir
Turkey is also coming to the aid of Pakistan.
Sir ఇప్పుడు చూసుకుంటే రాజ్నాథ్ సింగ్ గారు కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే భారత్ పై ఎవరెవరైతే కుట్ర చేస్తున్నారో వాళ్ళ అంతం చూస్తామని, అలాగే చైనా ఎప్పుడైతే పాకిస్తాన్ కి సపోర్ట్ ఇస్తుందో వాళ్ళకి మొహం పగిలేలా మేము సమాధానం ఇస్తామంటూ కూడా రాజ్నాథ్ సింగ్ గారు కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏమంటారు సార్ దీని గురించి?
సో చైనాకి మనకి ప్రత్యక్షంగా I think we won't have anything to do with this అండి. ఎందుకంటే the trade relationships that we have with China today is very critical and important, and it is a very large volume.
Okay. Okay.
So ఆ విధంగా చైనా పరోక్షంగా పాకిస్తాన్ కి సపోర్ట్ చేస్తుందే తప్ప ప్రత్యక్షంగా చేసే అవకాశం లేదు. That is number one.
Okay.
Second is, see, the doctrine and philosophy India ఏదైతే ఫాలో చేస్తూ వస్తుందో ఇప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్ కంటే ముందు, అంటే మోదీ గవర్నమెంట్ కంటే ముందు, that was quite weak. And today మీరు చూసుంటారు, there is stories of unknown gunmen which happens. ఎక్కడైతే 10-20 ఏళ్ల ముందు కూడా ఏదైతే భారత భూభాగం పైన ఇలాంటి ట్రాన్స్గ్రెషన్ జరిగిందో వాళ్ళందరినీ వెతికి చంపడం జరుగుతూనే ఉంది. అది పాకిస్తాన్ లో కూడా జరుగుతోంది, కెనడాలో కూడా జరుగుతోంది. అండ్ అమెరికా నుంచి కూడా మొన్న మనం ఒక తహవ్వూర్ రెహమాన్ ని తీసుకొచ్చాము to carry out trial here. So yes, I think that is important. ఎందుకంటే ఎవడైతే తప్పు చేస్తాడో, ఇప్పుడు ముషరఫ్ తప్పు చేస్తే ముషరఫ్ 20 ఏళ్ళు కూడా తర్వాత కూడా Musharraf should not have peace of mind. And ఆ పీస్ ఆఫ్ మైండ్ లేనప్పుడే తమకు తమ ఫ్యామిలీ మెంబర్స్ కి ఎప్పుడైతే సెక్యూరిటీ ఉండదో అప్పుడే వాళ్ళు ఇలాంటి అడ్వెంచర్ చేయడం మానేస్తారు. కాబట్టి ఇది చాలా అవసరం.
సార్ ఇప్పుడు చూసుకుంటే the most wanted ఉగ్రవాది హఫీజ్ సయ్యద్ ని కూడా బిష్ణోయ్ గ్యాంగ్ టార్గెట్ చేసినట్టు తెలుస్తుంది. అంటే ఒక దేవుడిగా మనం భావించే కృష్ణ జింకను టార్గెట్ చేస్తేనే సల్మాన్ ఖాన్ అయితే వదలలేరు బిష్ణోయ్ గ్యాంగ్ వాళ్ళు. సో ఇప్పుడు మన వీళ్ళని హఫీజ్ సయ్యద్ ని లేపేస్తామంటూ కూడా ఒక వార్నింగ్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. సో ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్ దీన్ని?
ఏ విధంగా చూడాలో ఆ విధంగా చూడాలి. ఎందుకంటే ఇండియన్ డయాస్పోరా ఎక్కడున్నా కానీ that is Indian diaspora ఉంది. అండ్ ఏ నెట్వర్క్ యూజ్ చేసైనా కానీ మనం మన కార్యాన్ని సాధించగలగాలి. సో అది బిష్నోయి ద్వారా జరుగుతోందా ఇంకే, ఎందుకంటే if you see Pakistan ఏదైతే ఉందో వాళ్ళు దావూద్ ఇబ్రహీం ని కూడా అడ్డం పెట్టుకొని ఇండియాలో చాలా కార్యకలాపాలు చేపట్టారు, right? So in war everything is possible and everything should be done. మీకు ఏది శక్తి ఇస్తే ఆ శక్తిని మీరు యూజ్ చేసుకొని మీ గోల్ ఏదైతే ఉంటుందో, మీ ఆబ్జెక్టివ్ ఏదైతే ఉంటుందో ఆ ఆబ్జెక్టివ్ మనము సాధించుకోవాలంతే.
ఓకే
సార్, ఇప్పుడు చూస్తే అంటే భారత్ కాలబేరానికి పాక్ వస్తున్నట్టు తెలుస్తుంది. అంటే కొన్ని చర్చలకి కూడా దారి తీయడానికి వ్యూహం వేస్తున్నట్టు పాక్ కనబడుతుంది. సో ఏమంటారు సార్, భారత్ కాలబేరానికి పాక్ వస్తుందని చెప్తారంటారా?
No, so what is the definition of కాలబేరానికి రావడం అంటే డెఫినేషన్ ఏంటి అంటే వచ్చి వాళ్ళు ఏమి ఇస్తారు మనకి? ఏమి ఇవ్వరు. సో we are sorry చెప్తారా? చెప్పరు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో మేము దీనికి కారకులము కాము, మీరే చేసుకున్నారు, మీ అంతర్భాగంలో అయిందనే వాళ్ళు స్టేట్మెంట్ ఉంది. సో ఇప్పుడు కాళ్ళ బేరానికి వచ్చి వాళ్ళు ఏం చేస్తారు?
ఓకే.
ఆశ్వాసన ఇస్తారా? ఎందుకంటే ఆశ్వాసన ఇచ్చినా కానీ వాళ్ళని నమ్మేది లేదు. ఆశ్వాసనలు నాన్న పులి అన్నట్టు ఇప్పటి వరకు 10 సార్లు అయిపోయింది. మేము చేయము, మేము చేయట్లేదు, మేము కాదు అని. సో వాళ్ళు కాళ్ళ బేరానికి వచ్చినా కానీ ఈసారి వాళ్ళని వదిలిపెడితే అది మన మూర్ఖత్వం అవుతుంది అంతే.
పాక్ సెనేటర్ పాల్వాషా కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే కొత్త బాబ్రీ మసీద్ పునర్నిర్మాణానికి పాక్ సైనికులే ఇది చేస్తారంటూ కూడా ఆవిడ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఏ విధంగా చూడొచ్చు సార్? అంటే ఆవిడ ఒక Pak Sir.
That's okay. No, that's okay. ఇప్పుడు మీరు అమెరికా వాళ్ళని ఎందుకు కోట్ చేయాలి? అలా కోట్ చేసే వాళ్ళు ఇండియాలోనే ఉన్నారు చాలా మంది, right?
Yes.
So I think see, Pakistan ఏదైతే సోషల్ మీడియాలో ఒక నరేటివ్ నడిపిస్తుందో ఆ నరేటివ్ ని లైన్ లో పెట్టడానికి మన ఇండియాలోనే చాలా పెద్ద మనుషులు ఉన్నారు, రైట్?
Yeah.
అండ్ మన గవర్నమెంట్ ని క్వశ్చన్ చేయడానికి చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు. సో ఇతర దేశంలో కూర్చున్న పెద్ద మనిషి ఏదో ఒక వ్యాఖ్య చేస్తే దాని గురించి పట్టించుకోవడం తప్పించాలి. మన దేశంలో ఎవరైతే పెద్ద మనుషులు ఈ విషయంలో పాకిస్తాన్ చేసే ఈ దురాఘాతాన్ని కండెమ్ చేయకుండా ఎవరైతే గవర్నమెంట్ ని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారో I think we should be more worried about them.
Yes, correct.